ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపునైతే సంపాదించుకుంటూ ముందుకు దూసుకెళ్తున్న విషయం మనకు తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే Allu Arjun లాంటి స్టార్ హీరో సైతం పుష్ప 2 సినిమాతో పెను ప్రభంజనాలను సృష్టిస్తున్నాడు. ఇక పుష్ప 2 సినిమా సూపర్ సక్సెస్ అయిన నేపథ్యంలో రీసెంట్ గా ఈ సినిమాకు సంబంధించి మరో 20 నిమిషాల ఫుటేజ్ని యాడ్ చేసి ఈ సినిమాని రీలోడెడ్ వర్షన్ గా మన ముందుకు తీసుకొచ్చారు మేకర్స్. ఇక ఈ రీలోడెడ్ వర్షన్ మీద కూడా ప్రేక్షకులకు మంచి అంచనాలు ఉండడంతో ఈ సినిమా చూడడానికి అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇక ఈ సినిమాలో అదనంగా కలిపిన 20 నిమిషాల సీన్స్ ను కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ముఖ్యంగా ఇందులో పుష్ప జర్మనీకి వెళ్ళడానికి 40 రోజుల పాటు ఒక ట్రక్లో ఎలా ఉన్నాడు అనే దానికి ఒక లాజిక్ అయితే తెలియజేశారు. మరి ఏది ఏమైనా కూడా ఈ సినిమా మీద ఇప్పుడు యావత్ ఇండియన్ సినిమా సెలబ్రిటీలందరూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. నిజానికి ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టడానికి మరో అడుగు దూరంలో మాత్రమే ఉంది. ఇక ఈ మొత్తానికైతే ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ సాధించి ఇండియాలోని నెంబర్ 1 సినిమాగా నిలవాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతోంది. ఇక ఏది ఏమైనా కూడా తమకంటూ ఒక ప్రత్యేకమైన ఐడెంటిటీని సంపాదించుకున్న Allu Arjun ఈ సినిమాకి సీక్వెల్ చేయాలనే ఉద్దేశంలో కూడా ఉన్నాడు. ఇక ఇప్పటికే 2 పార్టులుగా వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని సాధించడంతో ఈ సినిమాకి మూడో పార్ట్ కూడా తొందరగా తీసుకురావాలనే ఉద్దేశంలో ఇటు అల్లు అర్జున్ అటు సుకుమార్ ఆసక్తిగా ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇక సినిమా చివరిలో కూడా పుష్ప 3 ఉంటుందనే విషయం చాలా స్పష్టంగా తెలియజేశాడు సుకుమార్. మరి ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం పుష్ప 3 సినిమాలో మెయిన్ విలన్ గా జగపతి బాబు నటించబోతున్నాడనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే పుష్పరాజ్ తన తమ్ముడిని అలాగే తమ్ముడు కొడుకుని చంపాడు కాబట్టి అతని మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఆయన భారీ ప్రణాళికలు రూపొందిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక పుష్ప 3 సినిమా కూడా చాలా రసవత్తరంగా ఉండబోతున్నట్లుగా సమాచారం. ముఖ్యంగా అల్లు అర్జున్ జగపతి బాబు మధ్య టగ్ ఆఫ్ వార్ గా ఈ సినిమా నటించబోతున్నట్లుగా కూడా మనకు సమాచారం వస్తోంది. మరి ఈ సినిమాని ఎప్పుడు సెట్స్ మీదకి తీసుకెళ్తారు అనే విషయంలో క్లారిటీ అయితే లేదు, కానీ మొత్తానికైతే ఈ సినిమా ఉంటుందనే విషయం అయితే చాలా స్పష్టంగా మనకు తెలుస్తోంది.